నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైనటువంటి నియోజకవర్గము పిఠాపురం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో పోటీ చేసి తొలిచారి తొలిసారి గెలిచినటువంటి నియోజకవర్గం కావడంతో దీనికి మరింత ప్రాధాన్యత పెరిగింది. రాష్ట్రం మొత్తం పిఠాపురం నియోజకవర్గం వైపు చూపు మళ్ళింది. అదే అదే సమయంలో ఆయన విజయానికి తోడ్పడినటువంటి టీడీపీ నేత ఎస్వీఎస్ఎన్ వర్మ ఆయనకు ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ హామీని నిలబెట్టుకోకపోవడంతో పాటు ఎదురుదాడి చేస్తున్నారనేటటువంటి విమర్శలు ఇప్పుడు జనసేనకు వస్తున్నటువంటిది. దీంతో ఈ సమస్యకు చెక్ పట్టే విధంగా పవన్ కళ్యాణ్ గారు ముందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అయితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయానికి తోడ్పడినటువంటి వర్మను ఉద్దేశించి తాజాగా పార్టీ ఆవిర్భావ సభలో ఆయన సోదరుడు నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి, విమర్శలకు తావుతీసింది. పవన్ విజయానికి పిఠాపురం ప్రజలే కారణమని, వారు కాకుండా ఇంకెవరైనా తాము కారణమంటే వారి కర్మ అంటూ వర్మపై పరోక్షంగా నాగబాబు గారు విమర్శించటం, కామెంట్స్ చేయటం, దీనిపై వర్మ కూడా రగిలిపోతున్నట్లు తెలుస్తుంది. అయితే అదే సమయంలో పిఠాపురంలో జరిగిన జనసేన ఆవిర్భావ సభలో నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు యథాలాపంగా చేసినవి కాదని, వాటి వెనుక మర్మం ఉన్నట్లు తెలుస్తుంది. మరి అలాగే అనిపిస్తుంది, ఎవరికైనా అలాగే ఉంటుంది. అయితే నాగబాబు గారి కామెంట్స్ ఇకనైనా ఇంకా కొనసాగింపుతో పాటు వాటి డోస్ కూడా పెంచబోతున్నట్లు సమాచారం. వర్మకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చేది తాము కాదని టీడీపీ అని అంటూ ఇప్పటికే జనసేనకు సంబంధించినటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు క్లారిటీ ఇచ్చి ఇచ్చేశారు. మరి అదే సమయంలో వర్మ తమను జనంలో బ్యాడ్ చేస్తున్నారని భావిస్తున్నటువంటి జనసేన ఇప్పుడు ఆయన్ను నేరుగా టార్గెట్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. మరి ఇందులో భాగంగానే నాగబాబు గారు వర్మపై పిఠాపురం సభలో విమర్శలు ప్రారంభించారు అన్నట్లుగా కూడా తెలుస్తుంది అని భావించవచ్చు కూడా. అయితే ఇంకా ఇలా విమర్శల దాడి కొనసాగించడం ద్వారా వర్మ వ్యవహారానికి తమకు సంబంధం లేదని జనసేన చెప్పబోతున్నట్లు అనిపిస్తుంది. మరి మరి అయితే పిఠాపురంలో సంబంధం పిఠాపురంతో సంబంధం లేనటువంటి నాగబాబు వర్మపై విమర్శలు చేస్తే అసలుకే మోసం వస్తుంది కాబట్టి ఆయనకు స్థానిక ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇస్తారనేటటువంటి విధంగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే పిఠాపురంలో పవన్ గెలుపు తర్వాత వరుసగా నాగబాబు గారు అక్కడ పర్యటనలు చేస్తూనే ఉన్నారు. తాజాగా పారిశుద్ధ్య కార్మికుల కార్మికులను సన్మానించడం కూడా చూస్తుంటే ఆయన ఇక రెగ్యులర్గా పిఠాపురం ఇన్ఛార్జి కాబోతున్నట్లుగా ప్రచారానికి ఇంకా బలం చేకూరుతుంది, జోరు జోరు అందుకుంది ఇప్పుడు ఈ ప్రచారం కూడా. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.